అతిగా సెల్ ఫోన్ మాట్లాడే వారికి బ్రెయిన్ ట్యూమర్ ఖచ్చితంగా వస్తుందని ఢిల్లీలోని ఎయిమ్స్ వైద్యులు నిర్వహించిన ఒక అధ్యయనంలో తేలింది. ప్రపంచవ్యాప్తంగా 48,452 మందిని అధ్యయనం చేసిన అనంతరం ఎయిమ్స్ వైద్యులు ఈ నివేదికను రూపొందించారు. 10 ఏళ్ల పాటు నిరంతరం ఫోన్లో మాట్లాడుతుంటే బ్రెయిన్ ట్యూమర్ ముప్పు తప్పదని నివేదికలో పేర్కొన్నారు. మొబైల్ ఫోన్ నుంచి వెలువడే రేడియేషన్ చెవికి దగ్గరగా ఉండే ట్యూమర్ పై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. చిన్నపిల్లల్లో టిష్యూ చాలా సున్నితంగా ఉంటాయి. చిన్నపిల్లలకు బ్రెయిన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. చిన్నపిల్లలు, గర్భిణీలు, యుక్త వయసులో ఉన్నవారు ఖచ్చితంగా హెడ్ ఫోన్స్ వాడాలి. ఎక్కువసేపు ఫోన్లో మాట్లాడకూడదు. ఇవి నివేదికలో ఎయిమ్స్ వైద్యులు తేల్చిన అంశాలు. ఇంతవరకు మొబైల్ రేడియేషన్ కు బ్రెయిన్ ట్యూమర్ కు లింక్ ఉందా లేదా అన్నది ప్రపంచవ్యాప్తంగా నిర్వహించిన అధ్యయనాలు నిర్ధారించలేదు. కానీ బ్రెయిన్ ట్యూమర్ కు సెల్ ఫోన్ రేడియేషన్ కు సంబంధం ఉందని ఎయిమ్స్ వైద్యుల తాజా అధ్యయనం తేల్చడం ప్రకంపనలు సృష్టిస్తోంది. ప్రస్తుతం ఎయిమ్స్ వైద్యుల నివేదికకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ క్రిష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. క్రిష్, ఎయిమ్స్ వైద్యులైతే నివేదిక ఇచ్చారు. సెల్ ఫోన్ ఎక్కువగా మాట్లాడినా ఆండ్రాయిడ్ ఫోన్స్ వల్ల ఎక్కువ మాట్లాడటం వల్ల బ్రెయిన్ ట్యూమర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని తేల్చడం జరిగింది. 48,000 మందికి పైగా పరీక్షలు చేసి నిర్ధారించడం జరిగిందని నివేదిక చెప్తుంది. నివేదిక సారాంశం ఏంటి?
ప్రస్తుత డిజిటల్ టెక్నాలజీ అందుబాటులో ఉన్న కాలంలో మొబైల్ ఫోన్స్ వాడకం అనేది చాలా బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా మొబైల్ ఫోన్స్, ఆండ్రాయిడ్ ఫోన్స్ కానీ ఇవన్నీ కూడా సామాన్యుడికి కూడా అందుబాటులో వచ్చిన నేపథ్యంలో ప్రజలు అంటే సెల్ ఫోన్ కంపెనీలు కూడా విచ్చలవిడిగా ప్యాకేజీలు ఇవ్వడం, ఈ నేపథ్యంలో ప్రజలు కూడా ఎక్కువగా సెల్ ఫోన్లు బాగా వాడేస్తున్నారు, ఎక్కువ సేపు మాట్లాడుతున్నారు. రిలేటివ్స్ తోనూ కమ్యూనికేషన్ వ్యవస్థ టచ్ the స్కైలా చేరిపోయింది. దాంతో పాటు ఈ నేపథ్యంలో ఎక్కువ మంది రిక్షా పుల్లర్ నుంచి ధనవంతుల వరకు కూడా ఎక్కువ మంది ఫోన్లు యూజ్ చేస్తున్నారు. ఇక ఫోన్ వాడకము అనేది నిత్యం లైఫ్ లో ఒక భాగం అయిపోయింది, ఒక పార్ట్ అయిపోయింది. మనకి ఫుడ్ ఎలా అవసరం ఉంటుంది, వాటర్ ఎలా అవసరం ఉంటుంది, అలాగే ఫోన్ కూడా compulsory the part of the life అయిపోయిన నేపథ్యంలో దీన్ని విచ్చలవిడిగా బాగా ఉపయోగిస్తున్నారు. మరి ఇది ఎంత మాత్రం కూడా మంచిది కాదని చెప్పేసి ఎయిమ్స్ వైద్యులు చెప్తున్నారు. ఇలా ఎక్కువ యూజ్ చేయడం వల్ల, ఫోన్ యూజ్ చేయడం వల్ల బ్రెయిన్ ట్యూమర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ముఖ్యంగా ఈ ఫోన్ లో ఉన్న రేడియేషన్ వల్ల క్యాన్సర్ రావడము, బ్రెయిన్ ట్యూమర్ రావడము వంటి పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలా, ఎక్కువసేపు ఫోన్ మాట్లాడుతూ, అలాగే చెవిలో పెట్టుకుని మాట్లాడుతూ ఇయర్ ఫోన్స్ వాడండి అని చెప్పేసి కూడా ఎయిమ్స్ వైద్య బృందం తెలిసింది. ప్రపంచ దేశవ్యాప్తంగా కూడా దాదాపు 50,000కు పైగానే ప్రజలపై, సెల్ ఫోన్ వినియోగదారులపై ఒక పరీక్ష జరిపిన అనంతరం ఈ రోజు ఎయిమ్స్ బృందం ఒక ప్రకటన చేసి, ఎయిమ్స్ బృందం ప్రకటనతో ఒక్కసారిగా ప్రకంపనలు రేకెత్తాయి. ముఖ్యంగా పిల్లల్ని, గర్భిణీ స్త్రీలు కూడా చాలా దూరంగా ఉంచాలా, ఎక్కువగా ఉంటే తప్ప ఉంచాలా, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి ఫోన్ నుంచి దూరంగా ఉంచాలని చెప్పేసి కూడా ఎయిమ్స్ బృందం చెప్పింది.
Right, thank you Krish.